నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సార్, ఒక న్యూమరాలజిస్ట్ కూడా మీరు కదా, numerology చూస్తారు కదా, మీ ముందే ఒక నంబర్ రాసుకుంటున్నాను సార్ నేను, five two zero seven four one, miraculous number <laughs> zero seven four one, super number, అందులో ఎటువంటి సందేహం లేదు.
అన్నీ. Right right five two seven four one five two zero seven four one.
Five two zero seven four one.
Right
అసలు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి ఎంతో కొంత మనల్ని బయటపడేసేలాగా హెల్ప్ చేసేటటువంటి నంబర్ అని చెప్పి ఆ, మన స్రవంతి గారు చెప్పటం కానీ, స్రవంతి గారు చెప్పిన తర్వాత మొత్తం యూట్యూబ్లో దద్దరిల్లింది number <laughs> five two zero seven four one అని చెప్పి.
right
so ఇప్పుడు మిమ్మల్ని అడిగేటటువంటి ప్రశ్న ఏంటి అంటే, ఇట్లా నంబర్స్ రాసుకోవటం కానీ, స్విచ్ వర్డ్స్ని మీరు కూడా స్విచ్ వర్డ్స్ చెప్తూ ఉంటారు, నంబర్స్ కూడా చెప్తారు బయట, ఇట్లా చేయటం అనేది ఎంతవరకు సమంజసం?
right
అసలు ఇవి పనిచేస్తాయా? ఇది శాస్త్ర సమ్మతం కాదు, వీటిని నమ్మద్దు అని ఒక బ్యాచ్, డెఫినెట్గా ఒక బ్యాచ్ ఉంది. దీనికి ఏమిటి ఆధారం ఏమిటి?
right right
పాశ్చాత్య దేశాల నుంచి తెచ్చేసుకున్నటువంటి ఒక ఒక విషయాన్ని దీని మీద రుద్దటం, మన మీద రుద్దటం ఎంతవరకు సమంజసం? ఇట్లా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు.
right
So what is your opinion? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు? అసలు ఇవి ఉపయోగపడతాయా?
తప్పకుండా. అంటే ఇక్కడ నేను వాళ్ళని ఎవరినో మీరు చెప్పే సమంత్రి గారిని కానీ లేదా మా దీనికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి విమర్శని కానీ కాదు. ఇది మనం ఏదైనా సరే ఒక పరిశోధన అనేది పెట్టుకున్నాం అనుకోండి, అంటే శాస్త్రాన్ని శాస్త్రంగానే తీసుకోవటం అనేది ఒక పద్ధతి. వాళ్ళు ఎప్పుడు కూడా కోపస్థ మండూకంలో అక్కడే ఉండిపోతారు. సో ఆ శాస్త్రం ఒక మనకి ఒక క్లూ ఇస్తుంది. సో ఈ మనిషి ఉత్తరం వైపు పరిగెత్తాడు అది నేను చూశాను అని చెప్పాడు అనుకోండి. సో మనం ఏం చేస్తున్నాం, ఆ ఉత్తరం వైపే చూడం కదా, ఆ తర్వాత అడుగులు ఎటు వెళ్ళాయి ఎటు వెళ్ళాయి అనేది కూడా అబ్జర్వేషన్ ఉన్నవాడికి అర్థమవుతుంది. సో ఉత్తరం అంటే ఆ ఉత్తరం కోసంతా పరిగెత్తుకుంటూ వెళ్తే మనకి ఆ గమ్యం చేరలేం మనం. సో నీకు భగవంతుని చేరడానికి కొన్ని కొన్ని మార్గాలు అనేది చెప్పడం అనేది ఉంటుంది. సో ఆ మార్గంలో నువ్వు వెళ్ళేదే సరైన మార్గం అని చెప్పలేం. So నేను అన్వేషించుకుంటూ వెళ్ళినప్పుడు నాకు ఇంకో కొత్త జ్ఞాన మార్గం రావచ్చు.
True,
సో అది నువ్వు ఆకుపచ్చ బట్టలు వేసుకుని సాధన చేసావు, అది నీకు ఫలించింది అనుకోండి.
right right,
suppose నేనే ఆకుపచ్చ బట్టలు వేసుకుంటే నాకు ఫలిస్తుందా అంటే ఒకసారి ఫలించకపోవచ్చు.
అవును,
సో అది ఇక్కడ ఏంటి అంటే కనుక ఫస్ట్ మనం ఏదైనా సరే ఒక పాత ధర్మాల్లోకి వెళ్దాం. అంటే మనకి మూడు రకాలుగా ఏమంటాం రెమెడీస్, దోష పరిహారాలు అనుకోండి. మనం ఏం చేసాం, మొదటి నుంచి మంత్రం చేసాం, తంత్రం చేసాం, యంత్రం చేసాం. ఈ యంత్రాన్ని కనుక మీరు గమనించినట్టయితే అనేక యంత్రాలన్నీ కూడా సంఖ్యలతో ముడిపడి ఉన్నవి.
డెఫినెట్లీ.
కదా.
కరెక్ట్.
మరి అక్కడ సంఖ్యల్ని మీరు నమ్మినప్పుడు ఈ సంఖ్యల్ని ఎందుకు నమ్మరు?
గ్రహాలు ఎన్ని అంటే ఏమని చెప్తారు?
తొమ్మిది అనే చెప్తాం.
తొమ్మిదనే చెప్పాలి.
తర్వాత రెండోది ఏంటంటే ప్రతి ఒక్క గ్రహానికి మనం ఒక నంబర్ ఇచ్చుకున్నాం,
నంబర్ ఇచ్చాం. అవును, ఇన్ని వేల జప సంఖ్య అని ఉంది.
జప రైట్ ఆరు వేలు ఉంది.
సూర్యుడికి ఆరు వేల సంఖ్య
అదే కాదు, మనం అనేది ఇప్పుడు రవికి ఒకటని ఇచ్చాము, సో అలా చంద్రుడికి రెండని ఇచ్చేవాళ్ళు రెండని ఇచ్చారు, సరే అదొకటి.
ఒకటని ఇచ్చారు. యా,
సో చంద్రుడు అనేది రెండని ఇచ్చాము. అలా మనం ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నంబర్ అనేది ఇచ్చాము.
correct.
ఇక్కడ సపోజ్ ఇప్పుడు మీరు చెప్పే number seven two zero
Five two zero seven four one zero seven four one.
five two కదా. ఇక్కడ సెవెన్ అనేది కనుక చూసుకున్నట్టయితే మీరు అక్కడ గమనిస్తే కనుక ఒక జీరో పెట్టారు వాళ్ళు. సో జీరో దేంతో కలిస్తే అది సంపూర్ణమవుతుంది.
కరెక్ట్.
సో అందుకని ఇక్కడ ఉత్తి జీరో అనేది ఎప్పుడు కూడా అంటే మనం చివరి mobile Zero అది కనుక ఖచ్చితంగా మనకి వర్కౌట్ అనేది ఉంటుంది.
Zero is zero. Yeah,
కాకపోతే ఇక్కడ ఏమవుతుంది అంటే కనుక ఇప్పుడు ఒక నంబర్ని మనం పదే పదే ఉచ్చరించడం వల్ల, అంటే ఇప్పుడు నిజానికి మన శంకరాచార్యులు గారు కనుక తీసుకుంటే ఏ స్తోత్రం కూడా మంత్రం కాదు, నిజానికి బీజాక్షరం మంత్రం కాదు, కానీ ఆ శబ్ద సౌందర్యం వల్ల అవి మంత్రాలు అయ్యాయి.
రైట్.
అంటే ప్రతిదానికి ఒక ఏమంటాం, సైనికులు ఒక కవాతు చేస్తే పాత రోజుల్లో వాళ్ళు నిర్దిష్టమైన వేగంలో వెళ్తే కనుక మన వంతిళ్ళు కూడా కూలిపోతాయని సైన్స్ చెప్పింది. అందుకని మీకు ఎప్పుడు కూడా ఈ ఏమంటే ఫ్లైఓవర్స్ మీద వాళ్ళని కవాతు చేయించినారు.
అవును, కరెక్ట్.
సో అలాగే అలా మనకు ఒక సౌండ్ ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది, దానివల్ల ఆ గోడలు కూడా కూలిపోతాయి.
దాని pressure, yeah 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 frequency, correct కరెక్ట్.
సో అందుకని మీరు ఆ శబ్ద తరంగం అంతే. ఇక్కడ ఇప్పుడు మీరు ఆ సంఖ్య నుంచి ఒక వైబ్రేషన్
ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ చేయటం మన కోరికని, అంతేనా?
మ్యాచ్ చేయటం అంటే మన కోరిక అంతేగా, అంటే మనం అనుసంధానం చేయడం అన్నమాట.
అనుసంధానం చేయడం, కరెక్ట్
సో ఆ అనుసంధానం చేసే దాన్ని ఆ సంఖ్యలకు ఆ రకమైన పవర్ని ప్రొవోకేట్ చేస్తున్నాం మనం.
కరెక్ట్.
ఇప్పుడు రత్నం పెట్టుకున్నాం, ఈ రత్నం అనేది డైరెక్ట్గా ఎలా ఉపయోగపడుతుంది అంటే ఆయా గ్రహాలకి ఆ యొక్క కిరణాలు, అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఏమన్నా కనక పుష్యరాగం ఉందనుకోండి, దాంట్లో నుంచి మనకి నీలి రంగు కిరణాలు వస్తాయని చెప్తుంది. సో ఆ నీలి రంగు కిరణాల వల్ల అక్కడ జూపిటర్ ప్రావిట్ ప్రావకేట్ అవటం అనేది. అంతేకాని ఇది ఇక్కడ నేను రత్నం పెట్టుకుంటే అక్కడ ఆయనకి ఎలా అవుతుందంటే ఆ రంగులు. సో ఇప్పుడు మనం ఈ ఎండలో వెళ్ళినప్పుడు నాకు ఎరుపు ఎందుకని కొద్దిగా ఇన్కన్వీనియన్స్గా ఉంది. సో అలా శబ్దము అనేది సంఖ్య, ఈ సంఖ్యలు కూర్చడం అనేది ఎలా ఉంటుందంటే కనుక ఏదైతే కనుక మనకి ధనం రావాలో ఆ ధనానికి సంబంధించిన దాన్ని, అంటే ఇప్పుడు సపోజ్ బుధుడు అక్కడ పై ఉంది గ్యారంటీగా, సో ఖచ్చితంగా మనం చేసే వ్యాపారాలు కానీ ధనం కానీ ఖచ్చితంగా బుధుడు, బుధుడు అనేది కుబేరుడు, సో ఆయన్ని కలిగించడం అనేది.
యా,
సో ఇక్కడ మనం ఏదైనా ఒక శ్రీరామ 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 అని కోటిసార్లు రాస్తే మనకి ఎలా ఉపయోగపడింది? దాంట్లో ఏముంది, బీజాక్షరం ఏం లేదు, ఒక మంత్రం ఏం లేదు, జస్ట్ ఆ నామం. ఒక నామాన్ని పదే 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 ఉచ్చరించడం వల్ల కూడా అది శక్తి బీజం అవుతుంది.
ఖచ్చితంగా.
అంతెందుకు పాత రోజుల్లో కనుక మీరు ఈ సంకల్ప బలం అనేది ఉంటుంది కదా, మీరు ఇప్పటికీ ఆ రోజుల్లో ఈ సంకల్పం, ఇప్పుడు ఆ పెన్ను ఉంది కదా అనుకోండి నా ఎదురుకుండా, ఆ పెన్నుని ప్రతిరోజు కూడా తదేకంగా నేను ఒక నియమిత పద్ధతిలో కనుక చూసుకుంటూ వస్తే ఆ ఏకాగ్రత ఈ భ్రుకుటి మధ్యలోనే ఉండాలి ఆ పెన్ను. అలా చేసుకుంటూ కొన్ని రోజులు రా చేసుకుంటూ వస్తే అదొక సాధన, సంకల్ప బలం అంటారు దాన్ని. సో will power అంటామే మనం. ఆ విల్ పవర్తో ఎలాంటి గాలి లేకుండా అది కదలాలి అంటే కదులుతుంది ఎంతో కొంత.
బాబా
అలా చేసిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు.
ఆ పవర్ మనిషికి ఉంది.
మనిషికి అన్ని ఇప్పుడు మా అన్ని మంత్రాలు అన్ని శాస్త్రాలు సృష్టించిన వాళ్ళందరూ కూడా మనుషులే. తర్వాత వాళ్ళు మహామహర్షులు అయ్యారా దేవుళ్ళు అయ్యారా అనేది తర్వాత.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో మనిషి మహనీయుడు ఎప్పుడు అవుతున్నాడు? ఒక అసాధారణమైన విద్య ఆయన పొందినప్పుడు.
సాధన చేసిన విషయం.
సో ఆ విద్య పది మందికి ఉపయోగపడినప్పుడు. నువ్వు ఏ దారిలో వెళ్ళావు అనేది ముఖ్యం కాదు, అది శాస్త్రమా కాదా అంటే కాదు, అది నిజంగా ఉపయోగపడిందా లేదా అనేది మనకి చూడాలి,
ఎగ్జాక్ట్లీ ఉపయోగపడిందా అనేదే పాయింట్.
అంతే కదా.
అయితే వీళ్ళు లేవనెత్తేటటువంటి అంశాలు ఏమిటి అంటే, ఇట్లా నంబర్లు రాసేసుకుని ఇట్లా అవి జరగక వేరే మతంలోకి వెళ్ళిపోతున్నారు అని చెప్పి వాగేటటువంటి వాగుళ్ళని ఎలా చూడొచ్చు?
నీకు వేరే మతంలోకి పోవటం అనేది జనరల్గా ఇక్కడ ఇవి ఎక్కువ కాదు.
ఇది ఇవి వర్కౌట్ అవ్వక వెళ్ళిపోతున్నారు అనేది చెప్తున్నారండి.
అదే కదా, ఇవి వర్కౌట్ అవ్వకపోవటం అనేది ఎప్పుడు కూడా ఉండదు జనరల్గా. సో అలాగని ఇక్కడే వర్కౌట్ అవ్వలేదు అనుకోండి, వాళ్ళకి ఇంకెక్కడా వర్కౌట్ అవ్వవు కదా.
ఇది బాగుంది.
మనం మన దగ్గర సంపద అంతా ఉంది, అలానే మన సంపద దగ్గరే వాడు సుఖించలేకపోయాడు, ఇంకా అక్కడికి వెళ్ళి ఏం సుఖిస్తాడు, గోల పట్టం తప్ప. సో అది ఖచ్చితంగా వాళ్ళ యొక్క అవివేకం మీదే ఉంటుంది.
ట్రూ.
సో
ఊరికే ఏదో ఏదో వెయ్యాలి రాయి, ఏదో అనేయాలని అనేయటమే తప్ప దానికి ఎటువంటి ఇది లేదు, బేస్ లేదు ఆ మాటకి.
రైట్ రైట్ అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే కనుక ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని ఏమంటాం, సంఖ్యకి ఎప్పుడు కూడా మన దాంట్లో ప్రాధాన్యత ఉంది. లేదంటే దేవి శరన్నవరాత్రులు నవరాత్రులు నవమే చేయటం ఎందుకు, మన ఇష్టమైన రోజులు చేసుకోవచ్చు కదా. సో ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ఇది ఇచ్చాం మనం, త్రిరాత్ర పూజ అని ఇచ్చాము. సో అంకె లేకుండా మనకి ఎప్పుడు కూడా లేదు, సంఖ్య లేదు కదా
అసలు అంకె లేని జీవితం ఏమిటి? సంఖ్యాశాస్త్రం లేదు, సంఖ్యాశాస్త్రం లేదు అని తెగ ఏడ్ చేస్తూ ఉంటారు.
కదా. ఇప్పుడు నాకేమో లక్ష రూపాయలు జీతం అండి, నాకు ఒకటి పనికిరాదు, నాకు లక్ష రూపాయలు వద్దండి అంటే వింటాడు అవతల వాడు.
బాగుంటది అలా అనాలి, మొత్తం శూన్యమే సున్నాలతో.
కదా. సో అందుకని తర్వాత ఇప్పటి రోజుల్లో అయితే నేను ఖచ్చితంగా నా యొక్క క్లయింట్స్ వరకు కూడా నేను చూసినప్పుడు ఏంటంటే, ఈ రోజు అంటే మనకి ఏమంటాం డైరెక్ట్ ఇంటర్వ్యూలు ఉండేవి, ఫేస్ టు ఫేస్. నేను ఆ సంస్థకి రావాలి, ఆ సంస్థ యజమాని దగ్గర కూర్చుని మోకరిల్లటం, ఆయన అడిగే ప్రశ్నలు జవాబులు చెప్పడం అనేది ఉంది. ఇప్పుడే ఉంది అంత ఫోన్లు ఆన్లైన్లో ఇంటర్వ్యూలే కదా.
అవును.
సో ఫోన్తో మనకి ముడిపడి ఉన్నప్పుడు దీన్ని మేము ప్రధానికంగా ఒక్కోసారి నంబర్లు మార్చడం అనేది కూడా భాగం చేసాం.
రైట్. ఓకే. ఓకే.
సో అసలు ఫోన్లే కనబెట్టినప్పుడు ఎప్పుడో మనకి జ్యోతిష్ శాస్త్రం రాసినప్పుడు ఇప్పుడు మీ గోల ఏంటి అనే వాళ్ళు ఉంటారు, ఈ నంబర్లు మార్చడం ఏంటి, ఈ గోల ఏంటి, ఇది పూర్తిగా శాస్త్ర విరుద్ధం కదా అంటే, శాస్త్రం పుట్టినప్పుడు కూడా కొన్ని పుట్టాయి కదా.
శాస్త్రం పుట్టనప్పుడు కూడా ఉన్నారు ఋషులు ఉన్నారు, వాళ్ళు
ఉన్నాయి ఋషులు ఉన్నారు. అలాగే శాస్త్రం పుట్టాక కూడా కొన్ని పుట్టాయి కదా.
పుట్టాయి. ఇప్పుడు త్రేతాయుగంలో బుద్ధుడు లేడు అనేది చెప్తూ ఉంటారండి.
రైట్, రైట్
ఇప్పుడు ఉన్నాడు, అప్పుడు లేడు కదా, ఇప్పుడు ఉన్నవాడికి అసలు వాడు అసలు కాదు, శాస్త్ర విరుద్ధమైన తీసేయండి ఆ గ్రహాన్ని అంటారా?
అనలేం కదా. అదే కదా నేను అనేది.
<laughs>
కొన్ని కొన్ని శాస్త్రాలు మనం చేర్చుకుంటాం, కొన్ని కొన్ని శాస్త్రంలో మనం తీసివేయటం అనేది కూడా మనం గతంలో కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు మనకి సతీగమనం మరి అప్పుడు ఉంది, ఇప్పుడు వెళ్ళి కూర్చోమంటే కూర్చుంటారా? నన్ను కూడా తోసేస్తారు ఒకవేళ నేను పౌరోహిత్యానికి వెళ్తే అక్కడ. సో అది ఇక్కడ ఏది అవసరము ఏది అనవసరం అనేది గుర్తించాలి ఫస్ట్.
ట్రూ,
దానికి మన యొక్క విచక్షణ అనేది ముఖ్యం. సరే ఎవరేం చెప్పారు అనేది కాదు, ఎవరు చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా అని గ్రహించండి.
రైట్ రైట్
అక్కడ నిజం లేకపోతే మీరే వదిలేస్తారు కదా.
వదిలేస్తారు, దానికి ఏమి అది నష్టపోయేది కూడా లేదు కదా.
ఇప్పుడు నేను పైగా పైగా మనం పైసా ఖర్చు పెట్టట్లేదు దానికి.
అదే నేను అంటున్నా, దానివల్ల ఏమి
ఏమి మహా అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీ సమయాన్ని పాడు చేశారు.
యా
ఇంతకంటే మనం ఫోన్లో మనం గడిపే దానికంటే ఇది
రీళ్ళు చూసి గడిపిపోయేది చాలా ఉంది.
చాలా ఉంది కదా. వేస్ట్ చేసే టైంతో పోలిస్తే ఇది కరెక్టే కదా.
రైట్.
సో
అయితే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ నుంచి కూడా ఒక క్వశ్చన్ అడుగుతాను సార్.
రైట్
మరి చెప్తున్నారు కరెక్టే, ఆడియన్స్కి ఎందుకని మరి అదే ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఎందుకని వాళ్ళకి మాకు పని అవ్వలేదు అని కమెంట్స్ పెడుతూ ఉంటారు. మీరు ఇన్ని చెప్పారు కానీ మాకేం పని అవ్వలేదు.
రైట్
కొంతమంది ఏమో అయ్యిందండి అంటున్నారు, కొంతమందికి అవుతోంది, కొంతమందికి అవ్వట్లేదు.
అవును
ఎందువలన?
అవును ఇక్కడ నేను అందుకే మీకు చెప్పాను, ఇక్కడ ఎప్పుడైనా సరే jyothisyam తో కూడా సంబంధం ఉంది అని చెప్తున్నాను నేను. అంటే ఇప్పుడు వచ్చిన బాధ ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ మీరు చెప్పిన టోటల్ మొత్తం కూడా ఒక ఏడో ఎనిమిదో వచ్చింది అనుకోండి, ఉదాహరణకు చెప్తున్నాను. సో ఈ ఏడు ఎనిమిది అనేది వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో ఆ గ్రహాలు ఏడు ఎనిమిదికి ఎవరు ప్రాతినిధ్యం వహిస్తారో వాళ్ళకి చాలా ఈజీగా అయిపోతుంది ఆ పని.
రైట్.
సో ఏడు ఎనిమిది అనేది నాకు అంత మరీ వర్కౌట్ అయ్యే నంబర్లు కాదనుకోండి, అప్పుడు నాకు పనించదు అది.
పని అవ్వదు.
అందుకే మనం ఎప్పుడు కూడా మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, వ్యక్తిగత జాతకం మీద అంటే మనం ఏదైనా ఒక ఫలితాలు చెప్పినప్పుడు కానీ ఏదైనా నేను నిర్దిష్టంగా ఏం చెప్తున్నాను, వ్యక్తిగత జాతకం చూసినప్పుడు మరిన్ని మంచిగా చెప్పగలుగుతామని చెప్తున్నాను.
ఓ
సో ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు బుధుడు మంచివాడు అవ్వచ్చు, కొన్నిసార్లు చెడ్డవాడు అవ్వచ్చు. ఎవరికి చెడ్డవాడు అవుతాడు, ఎవరికి మంచివాడు అవుతాడు అంటే వాళ్ళు వ్యక్తిగత జాతకం మీద ఆధారపడుతుంది.
రైట్
కానీ మనం ఏం చేస్తున్నాం, కామన్గా బుధుడు నెంబర్ ఐదు కాబట్టి ఐదు జనరల్గా కుబేర సంఖ్య కాబట్టి మనం ధనాన్ని డెవలప్ చేస్తుందని మనం చెప్తున్నాం. ఒక్కోసారి వాళ్ళు వ్యక్తిగత జాతకంలో ఆ బుధుడు మరీ ఆశించినంత బలం లేదనుకోండి, వాళ్ళ రెమెడీ అనేది లేట్గా పనిచేస్తుంది.
రైట్. బోల్డెన్ ఆస్పెక్ట్స్ ఉంటాయి.
గోల్డెన్ ఆస్పెక్ట్స్ ఉంటాయి.
గుడ్డిగా గుడ్డిగానే ఇది నిజంగా.
అంతేగాని మనం ఇచ్చే జ్ఞానంలో తప్పు ఉండదు.
యా,
బట్ అది ఏంటంటే అందరికీ అంటే అది కొద్దిగా ఒక్కోసారి వ్యక్తిగత జాతకం అనేది అవసరం ఉంటుంది. ఇప్పుడు తలనొప్పి వచ్చినప్పుడు వరుసగా రెండు రోజులు తలనొప్పి వస్తే డోలోపర్ వేసుకుంటాం, పది రోజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా తలనొప్పికి హేతు కనిపెడతాం కదా.
ఆధారపడి
సో రెండు సార్లు వేసుకున్నప్పుడు బాగానే పనిచేసింది ఆ డోలోపర్ అనేది. ఒక్కోసారి నాకు పనిచేసింది, ఎందుకంటే లోపల ఆ లోపల ఉండేది ఇంకా అజీర్ణ శక్తి లోపం ఉందా, ఇంకే లోపం ఉందా, బ్రెయిన్లో లోపం ఉందా, అవన్నీ తర్వాత తెలుస్తుంది.
తెలుసుకుంటాం.
ఉమ్.
సో బట్ బేసిక్గా డెవలపర్ అయితే ఎవరైనా వాడచ్చుగా.
ఉమ్. <laughs> రైట్ సార్, రైట్ సార్.
అది
గుడ్డిగా మాట్లాడేయాలంటే ఎవరైనా మాట్లాడొచ్చు కదా, కానీ ఎంతో కొంత హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వీటిని బహిర్గతం చేస్తూ, అంటే ఇవి నిగూఢంగానే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా, యూట్యూబ్ పూర్ణమాయనం బయటకు వచ్చింది.
అంటే నిగూఢంగా ఉండేవి నిగూఢంగానే ఉంటే నిగూఢంగా చేయగలిగే సాధనలు నిగూఢంగానే చేస్తాం.
ఉమ్. ఆ, ఇవి సాధనలు కాదు కదా, ఇవి చి- చిన్న టెక్నిక్స్.
అంటే అదే కదా నేను చెప్పేది, ఇదేదో బహిరంగంగా చెప్పేది టెక్నిక్స్ అంతే కేవలం. ఇప్పుడు మనం సూర్యుడికి మనం గోధుమలని నిర్ధారించాం, మరి సూర్యుడికి గోధుమలే నిర్ధారించడానికి కారణం ఏంటనేది నువ్వు చెప్పగలవా?
Yeah yeah
సో లేదా చంద్రుడికి బియ్యమే ఎందుకు ఇచ్చావు అనేది నువ్వు చెప్పగలవా? వాగటం కాదు, దానికి ఎందుకు ఇచ్చాడు అనేది కూడా మనం అన్వేషించగలగాలి.
exactly, that's what my point. రైట్.
సో ఇక్కడ మనకి చంద్రుడికి మనం బియ్యం అని ఇచ్చాం కాబట్టి అంతే.
కూడా నిజంగా మంచి అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఇప్పుడు అదేదో చెప్పేవాళ్ళు కదా మన పాత రోజుల్లో అవధూతలు తిట్టే వాళ్ళలో ఉండే లోపాలు తీసేవాళ్ళని పాత.
ఆ, అవును అవును.
సో వీళ్ళు అందుకొచ్చారు మన కోసం అనుకుంటా పోలేని
అబ్బా, వీళ్ళని అవధూతలుగా చూసారా సార్ మీరు? మీరు అద్భుతం సార్, వెరీ మచ్ ఇన్స్పైరింగ్.
ఎవరిని మనం బాధ పెట్టడం ఎందుకు?
అవధూ దూర్తల్లా కాకుండా అవధూతలు అయిపోయారు వీళ్ళు. అమేజింగ్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా మన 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 కష్టం మనమే అనుభవించాలి కాబట్టి, దీని నుంచి మనమే బయటపడాలి కాబట్టి చిన్న చిన్న టెక్నిక్స్ ని యూటిలైజ్ చేసుకుని మన వాళ్ళందరూ కూడా చాలా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు Sir.
Thank you.
నమస్తే.